టెంకాయలు దీపాలు.
మొదటిగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతో పవిత్రంగా ఎంతో వైభవంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వేలాది మంది భక్తాదులు సుమారుగా సోమందేపల్లి మండలంలో, పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల హెడ్ క్వార్టర్స్ లో చౌడేశ్వరి మాత జాతర జరుగుతుంది. నిజంగా చూస్తుంటే సాక్షాత్తు దేవతలే ఇక్కడ పావనమైనట్టుగా కనిపిస్తుంది. నిజంగా వేలాది మందితో ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. మేము నిజంగా ఆ మాత ఆశీర్వాదం పొందడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి రాష్ట్రం సురక్షితంగా ఉండాలి, మన నియోజకవర్గం సురక్షితంగా ఉండాలి, అభివృద్ధి పరుగులు పెట్టేలా ఆ తల్లి ఆశీర్వాదం మనకి దక్కిందని కూడా తెలియజేస్తూ, మరి గత 33 ఏళ్లగా ఈ సోమందేపల్లిలోని వీవర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇది ఘనంగా జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలకు కూడా ఇలాంటివి జాతరలు జరగటం కూడా వాళ్ళకు కూడా నైతిక విలువలు కూడా తెలుస్తాయి. నిజంగా ఈ భక్తి చాలా భక్తి శ్రద్ధలతో నిజంగా అక్కడ జ్యోతులు పోసేవారైతే నిజంగా ఎంత భక్తి శ్రద్ధలతో జరుపుతున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరికొన్ని జరపాలని కూడా ఆశిస్తున్నాం.